Hello friends, welcome back to our channel. సంప్రదాయాలు, సనాతన సంస్కృతికి భారత్ చిరునామా. ఇక మన వైవాహిక వ్యవస్థకు వేల సంవత్సరాలు చరిత్ర ఉంది. భారతీయ వివాహ వ్యవస్థ ఆచారాలు, సంప్రదాయాలపై ప్రపంచ దేశాలు సైతం ప్రశంసలు కురిపించాయి. కొందరు విదేశీయులు సైతం భారతీయ సంప్రదాయాలు నచ్చి మన పద్ధతుల్లో వివాహాలు చేసుకున్న సందర్భాలు అనేకమున్నాయి. తాజాగా రష్యాకు చెందిన 3 జంటలు భారతీయ ఆచారాలు, సంప్రదాయాలకు మంత్రముగ్ధులై ఓ స్వామీజీ ఆశ్రమంలో వివాహ బంధం ద్వారా ఒక్కటయ్యాయి. ఉత్తరాఖండ్ రాష్ట్రం హరిద్వార్లోని అఖండ్ పరమానంద ఆశ్రమంలో రష్యాకు చెందిన 3 జంటలు హిందూ సంప్రదాయాల ప్రకారం వివాహం చేసుకున్నాయి. తమకు భారతీయ సంస్కృతి, సంప్రదాయాలు ఎంతగానో నచ్చి హిందూ ఆచారంలో పెళ్లి చేసుకున్నట్లు వెల్లడించారు. ఆధ్యాత్మిక యాత్ర కోసం రష్యాకు చెందిన 50 మంది పౌరులు ఇటీవల భారత్కు వచ్చారు. యాత్రలో భాగంగా హరిద్వార్కు చేరుకున్న వీరిని భారతీయ ఆచార వ్యవహారాలు, సంప్రదాయాలు ఎంతగానో ఆకర్షించాయి. దీంతో ఈ బృందంలోని 3 జంటలు ఇక్కడే హిందూ సంప్రదాయంలో పెళ్లి చేసుకోవాలని నిర్ణయించుకున్నాయి. బుధవారం పరమానంద ఆశ్రమంలో శాస్త్రోక్తంగా ఈ వివాహాలు జరిగాయి. పెళ్లికి ముందు జరిగిన ఊరేగింపు ఎంతో ఘనంగా చేపట్టారు. వధూవరులు భారతీయ సంప్రదాయ దుస్తుల్లో మెరిసిపోయారు. వధువులు లెహంగాలు, వరులు షేర్వాణి ధరించి ఆకట్టుకున్నారు. రష్యా పౌరులంతా ఉత్తరాఖండ్ ఫేమస్ డ్రమ్స్, సంప్రదాయ వాయిద్యాలు, హిందీ పాటలకు హుషారుగా స్టెప్పులు వేస్తూ కరెన్సీ నోట్లను వెదజల్లుతూ ఊరేగింపులో పాల్గొన్నారు. తర్వాత ఆశ్రమంలో ఉన్న శివాలయంలో పూజలు చేశారు. అనంతరం ఆశ్రమం స్వామీజీ పరమానందగిరి మహారాజు పాదాలకు నమస్కరించి ఆశీస్సులు తీసుకున్నారు. మండపంలో వధూవరులు దండలు మార్చుకుని వేద మంత్రాల నడుమ అగ్నిహోత్రం చుట్టూ 7 అడుగులు నడిచారు. స్వామీజీ పరమానందగిరి మహారాజ్ మాట్లాడుతూ పాశ్చాత్య సంస్కృతితో విసుగు చెంది హిందూ సంప్రదాయాల ప్రకారం రష్యా యువతి యువకులు వివాహం చేసుకున్నారు. అంతేకాకుండా 7 జన్మల పాటు కలిసి ఉంటామంటూ ఒకరికొకరు ప్రమాణాలు చేశారు. వధూవరులతో ఇక్కడికి వచ్చిన రష్యా పౌరులందరూ ఈ వివాహ వేడుకను ఆస్వాదించారు. గతంలోనూ మా ఆశ్రమంలో పలువురు రష్యా జంటలు భారతీయ సంప్రదాయంలో వివాహం చేసుకున్నాయని తెలిపారు. స్త్రీ పురుషుల మధ్య శాశ్వతంగా జీవన మైత్రిని ఏర్పరుస్తూ శారీరకంగా, మానసికంగా ఏకం చేసే మరుపురాని మధుర ఘట్టమే వివాహం. అయితే భారతీయ సమాజంలో దీనికి ఎంతో ప్రాధాన్యత ఉంది. ఈ సమాజంలో వివాహం ఒక పవిత్ర విశ్వజనీన సాంస్కృతిక చట్టబద్ధమైన ఒప్పందం, శుభకార్యం. వివాహానికి పర్యాయ పదాలుగా పెళ్లి, పరిణయం, కళ్యాణం, పాణిగ్రహణం, కన్యాదానం వంటివి ఉన్నాయి. ఎంతోమంది విదేశీయులు భారతీయ సంప్రదాయాలకు మంత్రముగ్ధులైన ఘటనలు చాలానే ఉన్నాయి. చూసారు కదా, ఇది వాళ్ళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.